కేవీబీపురం మండలం కళత్తూరు గ్రామం వరద ముంపులో కూరుకుపోయింది. ఒల్లూరు రాయల్ చెరువు గండిపట్టంతో వచ్చిన నీటి ఉధృతి గ్రామాన్ని తీవ్రంగా ప్రభావితం చేసింది. సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలం ఒల్లూరు రాయల్ చెరువుకు గండిపట్టంతో కళత్తూరు గ్రామం వరద ముంపులో కూరుకుపోయింది. వరద నీరు గ్రామంలోకి ప్రవేశించడంతో హృదయ విదారక దృశ్యాలు చోటు చేసుకున్నాయి. నీటి ప్రవాహంలో పలు వాహనాలు కొట్టుకుపోయాయి. పశువులు మునిగి మృతి చెందాయి. చాలా ఇళ్లలో వరద నీరు ప్రవేశించి గృహోపకరణాలు, ధాన్యం, వస్త్రాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కొంతమంది ప్రజలు మేడలపైకి చేరి ప్రాణాలు కాపాడుకున్నారు. అకస్మాత్తుగా నీటి మట్టం పెరగడంతో గ్రామం మొత్తం కలవరంలో మునిగిపోయింది. సహాయక బృందాలు, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అధికారులు నష్టం వివరాలు సేకరిస్తున్నారు. గ్రామస్తుల ప్రకారం ఈ ప్రమాదం రాత్రి సమయంలో జరిగి ఉంటే ప్రాణ నష్టం మరింత భారీగా జరిగి ఉండేదని చెబుతున్నారు. దేవుడి దయ వల్ల పగలు సమయంలో ఇది జరగడం వల్ల ప్రాణ నష్టం తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ప్రభుత్వం తక్షణ సహాయం అందించి పునరావాస చర్యలు చేపట్టాలని గ్రామ ప్రజలు విజ్ఞప్తి చేశారు.
சோத்திரம் இந்த பாருங்க, வெள்ளம் எப்படி பாயுதா. இந்த சிலிண்டர்லாம் அடிச்சுன்னு போகுது. யார் யார் வீட்டில் இருக்கிற சிலிண்டரை நிறைஞ்சு நம்ம வீடு ஹைட்டான்றதுனால மேலே வந்துட்டு இருக்கிறோம். இந்த அந்த ஊர் அடிச்சுனே போயிடுச்சு. அது ஊர், அது தெரியுதுங்களா?
எப்ப கோழிப்பா.
கோழி கூட போய் இது என்ன பண்ணுறது? ஜெபம் பண்ணுங்க பாஸ்டர், இன்னும் அதிகமாகுதான்னு சொல்லிக்கிறாங்க.
கைக்கு நான் யார் சோப்பு கைங்க.